స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా ఉదయకాల సమయంలో వందనాలు. దేవాది దేవుని యొక్క దీవెన సదా మీ మీద నిలుచుగాక. ఆమేన్. ప్రియ సంగమా, ఈరోజు వాక్య ధ్యానం చూసుకున్నట్లయితే ప్రధమ ఫలము, ప్రధమ ఫలము అన్న అంశం మీద కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. మరి వాక్యంలోకి వెళ్ళే ముందు యథావిధిగా మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోండి. ఆమేన్. ప్రియ సంగమా, మరి ప్రథమ ఫలము దేవుడు ఎవరిని కోరుకున్నాడు, ఎందుకు కోరుకున్నాడు అని చూసినప్పుడు, సర్వాధికారి తండ్రి మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలకు చేసిన మేలును బట్టి తను అడుగుచున్నాడు. ఈరోజు మనం కూడా అంతే కదా. ఎవరికైనా మనం ఎవరికైనా ఉపకారం చేసామనుకోండి, మనకు అవసరమైనప్పుడు వాళ్ళని అడుగుతాం. కారణం ఏంటి? ఒక దినాన్ని మనం సహాయం చేసాము, సహకరించాము, వారికి ఉపకారంగా మనం ఉన్నాం కనుక ఈరోజు నీకు అవసరమైనప్పుడు నువ్వు అడుగుతావు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చింది ఇవ్వలేనిది పక్కన పెడితే ఖచ్చితంగా మనకు వాళ్ళే జ్ఞాపకం వస్తారు. నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు అవసరమైనప్పుడు ఫలానా వ్యక్తికి నేను ఒక దినాన్ని నేను సహాయం చేశాను కనుక ఖచ్చితంగా నేను వెళ్ళి అడిగితే కాదు అనడు అన్న ఆలోచన మీద వెళ్ళి మనం అడుగుతుంటాం. సహజంగా జరిగేది లోకంలో. అలాగే సర్వాధికారి తండ్రి కూడా ఇక్కడ అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు చూడండి. నిర్గమకాండం 13 అధ్యాయంలో మొదటి నుంచి మనం వాక్యాన్ని చూసినట్లయితే అక్కడ మోషేతో కొన్ని మాటలు చెప్తాడు. ఇశ్రాయేలు ప్రజలతో కాదు, మోషేతో చెప్పిన మాట ఇవి. మోషేతో చెప్పే ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పమన్న మాట ఏంటది అంటే, అక్కడ అంటారు కదా, ఇశ్రాయేలు జనాంగంలో తొలుత పుట్టినది ఏదైనా సరే అది నాది అన్నాడు. ప్రథమ ఫలం అంటాం దాన్ని మనం కదా. చూడండి, ఒక చెట్టుకి చెట్టు వేసినప్పుడు ఆ చెట్టుకి అప్పుడే కాయలు కాస్తుంది అనుకోండి, ముందుగా కాసిన కాయల్ని ప్రథమ ఫలం అంటాం మనం. తర్వాత వేరే, తర్వాత కాయవచ్చు, అది వేరే విషయం. మనం ఏం చేస్తామంటే ముందుగా కాసిన కాయల్ని తీసి మనం తినం. చాలామంది జ్ఞానం ఉన్నవాళ్ళైతే ఏం చేస్తారంటే అందరికీ పంచి పెడతారు, ఇది మా దొడ్లో కాసిన ఫలం ఇది అని పంచి పెడుతూ ఉంటారు. అలాగే ఇశ్రాయేలు జనాంగంలో ఎప్పుడు ఇది పుట్టింది అంటే వాళ్ళకి ఏం కొత్తగా పుట్టలేదు. ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు కూడా వాళ్ళ పిల్లలు పుట్టించారు, పిల్లలు పుట్టారు, పెరిగారు, ఇవన్నీ జరుగుతుంది 400 సంవత్సరాల ముందు నుంచి కూడా. కానీ ఇక్కడ అంటారు కదా, దాసుల గృహమైన ఐగుప్తులోంచి తీసుకొచ్చిన తర్వాత వారికి కలిగిన ఆపదల్ని తొలగించిన తర్వాత, ఎర్ర సముద్రం యెరికో గోడ దాటించిన తర్వాత అప్పుడు అడుగుతున్నారు దేవుడు. ఏమని అడుగుతున్నాడు? ప్రథమ ఫలము నాది అంటే ఏంటి? నాకు ప్రతిష్ఠ చేయండి, మీకు పుట్టిన తొలిచూరు బిడ్డను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడగడంలో తప్పులేదే. దేవుడు అడగడంలో ఏమైనా తప్పుందా? ఏమీ తప్పులేదు. ముందు మనం చెప్పుకున్నట్టుగా మనం ఎవరికైతే ఉపకారంగా ఉంటామో వారి నుంచి మనం ప్రతి ఉపకారం కోరుకోవడం తప్పులేదు. నీవేమి చేయకుండా ఉండి వారిని హింసించి వారిని బాధ పెట్టి నాకు ఇప్పుడు ఆపద కలిగింది, నాకు సహాయం చేయండి అంటే అది వేరే విషయం. కానీ మనం సహాయం చేసిన తర్వాత మళ్ళీ నువ్వు మీరు అడగడంలో తప్పులేదు. అలాగే దాసుడు గృహమైన ఐగుప్తులోంచి మోషేని పంపించి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి ఆ కష్టకాలంలోంచి, ఆ కన్నీళ్ళలోంచి, వేదనలోంచి వారిని విడిపించి బయటికి తీసుకొచ్చిన తర్వాత వారు ఏమంటున్నారు? ప్రభు ఏమంటున్నాడు? ప్రథమ ఫలం నాకు ఖచ్చితంగా ఇవ్వాలి, ఇది ఖచ్చితంగా చెయ్యాలి ఇశ్రాయేలు జనాంగము అని ఒక వాగ్దానం పెట్టాడు. ప్రియ సంగమా, ఈరోజు మరి ఏం కోరుతున్నాడు? ప్రథమ ఫలము అంటే ఏం కోరుతున్నాడు ఈరోజు? అందుకే క్రీస్తుని మధ్యలో పెట్టాడు మనకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పెట్టాడండి? తన కుమారుడైన అద్వితీయ కుమారుడైన క్రీస్తుని మధ్యలో పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఆయన ప్రథమ ఫలము. ఆయన ఏం చేశాడు? ఈ భూమి మీదకి వచ్చి ఏం చేశాడు? తండ్రి ఏదైతే చెప్పాడో, తండ్రి ఎలాగైతే నడుచుకోమన్నాడో, తండ్రి ఏదైతే చెయ్యమని చెప్పాడో అది ఖచ్చితంగా చేశాడు. ఆయన చేసి తన తండ్రిని సంతోషపరిచాడు. అందుకే హెబ్రీ పత్రిక 5:10 అంటాడు కదా, నాకు ఒక శరీరం అమర్చితి తండ్రి, బలి అర్పణ కానీ దహన బలులు కానీ నీవు కోరలేదు, కానీ ఇదిగో నాకు ఒక శరీరం అమర్చావు అంటాడు. ఈ శరీరంతో నన్ను ఏం చేయమంటావు అని అన్నాడు. అంటే అర్థం ఏంటి? తనను తానుగా అర్పించుకునేదే అర్పణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు ఎప్పుడో నోవా కాలంలో నోవా గారు కొన్ని పెట్టెలను తీసుకొచ్చి ప్రథమ మంచి మంచి పెట్టెలను తీసుకొని వచ్చి దేవుడికి ధూపంగా వేశాడు. అది మామూలే. ఆ తర్వాత కాలంలో ఆ పిల్లల్ని ప్రతిష్ఠ చేశారు, అది మామూలే. కానీ ఇప్పుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు దేవుడు? ఎలా కోరుకుంటున్నాడంటే నిన్ను నిన్నుగా కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి అధికారం దేవుడికి ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయన హస్తంలోంచి వచ్చిన వారు మనము. ఆయన ఇచ్చిన ఊపిరి ద్వారా బ్రతుకుతున్నాం మనము. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాము. ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని పొందుకుంటున్నాము. ఆయన నుంచి సమస్తం కూడా మనం పొందుకుంటున్నాము కనుక మరి అడిగే అధికారం ఆయనకు ఉంది కదా. అయితే నీవు నీవుగా దేవుడికి సమర్పించుకుంటున్నావా? లేదు.
ఖచ్చితంగా లేదు. నీ సమర్పణ నీ భర్తకో, నీ భార్యకో, లేకపోతే నీ కన్న పిల్లలకో, లేదంటే నీ కుటుంబ సభ్యులకో, లేకుంటే నువ్వు చేసిన ఉద్యోగానికో, లేకుంటే నువ్వు సంపాదించిన సంపాదనకో, దేనికో దానికి నీ సమర్పణ సమర్పించుకుంటున్నావే కానీ దేవుడికి సమర్పించుకోవట్లేదు. దేవుడికి సమర్పించుకుంటున్నావు ఏంటి? ఉదయం లేచి మామూలుగా యథావిధిగా అందరూ చేసినట్టుగా నీవు కూడా ప్రార్థన చేసుకుంటావు, వాక్యం చదువుకుంటావు, వాక్యం వీలైతే చెప్తావు, వాక్యాన్ని వింటావు, అంతవరకు అయిపోయింది. అది కాదు సమర్పణ. నీకు నీవుగా దేవుడికి సమర్పించుకుంటేదే సంపూర్ణమైన సమర్పణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది కోరుకున్నాడండి ఆనాటి మన పూర్వీకులని, ఇశ్రాయేలు ప్రజల సంతతిలోంచి. ఈరోజు మనల్ని కోరుకుంటున్నాడు. ఏమని కోరుకుంటున్నాడు? నీకు నీవే నాకు సమర్పించుకోవాలి. ఏంటి సమర్పించుకోవాలి? మన జీవితాన్ని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే దేవుడి కోసం శ్రమపడి, ఎవరైతే దేవుడి కోసం ప్రయాసపడి, ఎవరైతే దేవుని యొక్క మాట మార్గంలో నడుస్తారో, ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాడు దేవుడు అంటే స్వార్థంతో కాదండి. మనం అందరం కూడా తన రాజ్యంలో ఉండాలని. ఉండాలంటే ఒక అర్హత ఈ భూమి మీదే మన శరీరంతో సంపాదించుకో. ఆ సంపాదనే సమర్పణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని ఒట్టినే మనం వెళ్ళిపోం పరలోక రాజ్యానికి. నువ్వు అక్కడికి వెళ్ళాలి అంటే నువ్వు ఫిల్టర్ చేయబడాలి. ఇక్కడ ఫిల్టర్ చేయబడాలి అంటే నీలో దోషములు, పాపములు ఏదైతే దేవుడికి ఆవిష్కరంగా ఉన్నాయో నీలో, అవన్నీ కూడా విడిచిపెట్టుకొని రిక్తుడుగా నీవు మారిపోవాలి. క్రీస్తుడు ఏ పాపం లేదు, అయినా రిక్తుడిగా మారిపోయాడు. ఆయనలో ఏ దోషం లేదు, అయినా రిక్తుడిగా మారిపోయాడు. రిక్తుడు అన్న పదానికి ఏమీ లేనివాడు అంటే ఏంటి? మనస్సులో ఏమీ లేనివాడు అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి గుణం కలిగి ఉండాలని, ప్రతి మనిషి అలాంటి గుణం కలిగి ఉండాలని దేవుడు ఆదిలోనే ప్రణాళిక ఏర్పాటు చేశాడు. ఆ ప్రణాళికను బట్టే మనల్ని అడుగుతున్నాడు, నీకు నీవుగా సమర్పించుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే తన మార్గంలో కట్టుబడి ఉంటారో, ఎవరైతే తన మాటకు లోబడి ఉంటారో, ఎవరైతే ఏ మనిషి అయితే తన వాక్యాన్ని గైకొనుకొని తనను వెంబడిస్తారో వారికి మాత్రం పరలోక రాజ్యం. అయితే దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే అందరూ తన బిడ్డలైన వారందరూ కూడా తన రాజ్యంలో ఉండాలని ఆశ. ఒక యజమాని ఇల్లు కట్టాడు, చాలా అందంగా కట్టాడు.
2-3 అంతస్తులు కట్టాడు. వాటిలో ఇరుగు పొరుగు అని తీసుకొచ్చి కూర్చోబెట్టడే, వారిని పడుకోబెట్టడే. తన బిడ్డలైన వారు సుఖంగా సంతోషంగా ఉండాలని ఆ యజమానుడు ఆ ఇల్లు కట్టాడు, అంతే కదా. అంతేగాని ఇరుగు పొరుగు వారు దారంటి పోయేవారిని తీసుకొచ్చి అందులో పడుకోబెట్టడు. కారణం ఏంటి? అది తన కష్టార్జితం తన బిడ్డలు అనుభవించాలి. అలాగే తండ్రి అయిన యెహోవా కూడా ఆయన ప్రణాళిక ఏంటంటే తన రాజ్యంలో తన బిడ్డలు ఉండాలి. తన బిడ్డలు ఉండాలంటే ఈ లోకంలో కొన్ని మనం విడిచిపెట్టుకోవాలి, కొన్ని పట్టుకోవాలి, కొన్ని విడిచిపెట్టుకోవాలి. విడిచిపెట్టుకున్నవి లోకానుసారమైనవి, పట్టుకున్నవి దేవుడికి సంబంధించినవి. అలాగ మనం జీవించగలిగి ఆయనకు మన ప్రథమ ఫలముగా మనం ఇచ్చినప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, మనల్ని పరీక్షిస్తున్న దేవుడు, మనకు తోడే ఉన్న దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు ఎల్లవేళలా మనందరికీ కూడా తోడే ఉంటాడని మనం నమ్మాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే ఈరోజు నువ్వు ఆరాధిస్తూ ఇచ్చిన ప్రథమ ఫలం ఏమైనా ఉందా అంటే ఇది ఒకటే. నిన్ను నీవుగా దేవుడు సమర్పణ చేసుకోవాలి. నీకు నీవుగా నీలో ఉన్న కలంకములన్నీ, దోషములన్నీ, మోసములన్నీ తొలగించుకొని, ప్రభువా నేను తెలుసో తెలియక చేసిన ప్రతి తప్పిదం నన్ను క్షమించిన ఆయనని మనం ఎప్పుడైతే ఆయనకు మనం లోబడతామో అప్పుడు ఖచ్చితంగా చూస్తున్న దేవుడు, సహాయకుడు, అధినేత ఆయన మనకి సహాయంగా ఉంటాడని నేను తెలియజేస్తున్న వాక్యం ద్వారా. ప్రియ సంగమా, నువ్వు ఎంతకాలం బ్రతికావో భూమి మీద నాకు తెలియదు, ఎంతకాలం బ్రతుకుతున్నావో కూడా నాకు తెలియదు, ఇంకా ఎంతకాలం బ్రతకాలో కూడా నాకు తెలియదు. కానీ సర్వం తెలిసిన దేవుడు మనల్ని చివరి గడియలోనైనా ఆయన రాజ్యంలో చేర్చబడాలంటే ఇదిగో నీకు నీవుగా నీలోనో దోషములన్నీ తొలగించుకొని, ఇదిగో ప్రభువా, ఇదిగో నేను నీ దగ్గరికి వచ్చాను, నీ ముందర ఉన్నాను, ఇదిగో నాయన నాలో దోషములుంటే క్షమించు అని దావీదు లాంటి ప్రార్థన చేయాలి. ఆయన చేశాడు కదా, ప్రభా నన్ను పరీక్షించు, పరిశోధించు, పరిశీలించు అన్నాడు. ఎప్పుడు? చనిపోయిన తర్వాత కాదు, సజీవుడిగా ఉంటుండగానే. అలాగే మనం కూడా ఇదిగో నాయన నేను తెలుసో తెలియక చేసిన దోషములు క్షమించి, ఇదిగో నేను నీ ముందర ఉన్నాను, నాలో ఏదైతే కలంకం ఉందో తొలగించిన ఆయన నన్ను కాసి కాపాడి నీ రాజ్యానికి వారసుడుగా లేక వారసురాలుగా చేయు అని మనం ప్రార్థన చేసినప్పుడు సర్వాధికారి తండ్రి మనలో ఉన్న మట్టి మలినము ఏదైతే దేవుడికి ఆవిష్కరణగా ఉన్నాయో అవన్నీ కూడా అదంతా కూడా తొలగించి, ఆ మలినమంతా కూడా తొలగించి శుద్ధి చేసి పరిశుద్ధులుగా చేసి తన పరిశుద్ధమైన రాజ్యానికి వారసులుగా చేస్తారని నమ్మాలి, నమ్ముదాం. అదే ఈరోజు మనం ఇస్తున్న ఆరాధిస్తూ మనం ఆయనకు సమర్పించుకుంటున్న మాటలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సంగమ, ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఎప్పుడో ఇశ్రాయేలు ప్రజలను కొన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇశ్రాయేలు ప్రజలను ప్రథమ ఫలం అడిగాడు, ఆమేన్ అంటే కాదు. ఈరోజు నిన్ను అడుగుతున్నారు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా ఉంటున్నావు, నీవు తన రాజ్యానికి వారసుడుగా వారసురాలుగా సరిపోతున్నావా లేదా అని మనకు మనం ఒకసారి పరిశీలించుకోవాలి. పరిశీలించుకొని ఆవేశకరమైన క్రియలు ఏమైనా మనలో ఉంటే తొలగించుకొని పరిశుద్ధంగా ఆరాధిస్తున్న నీవు, పరిశుద్ధంగా ఆయన పాదాల దగ్గరికి వెళ్తున్న నీవు పరిశుద్ధంగా జీవించినప్పుడు ఆయన చివరి గడియలోనైనా నీకు ఆయనను క్షమాభిక్ష పెట్టి తన రాజ్యానికి వారసులుగా చేస్తారని నమ్ముదాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలైన నీ కొంతములు ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడావు. నిజమైన ఆయన మా అందరిలో ఉన్న తండ్రి దోషం తొలగించి నీ రాజ్యాన్ని చేర్చబడాలని ఆశిస్తున్నాం. అయితే ఇదిగో తండ్రి నాయన, మేము అట్టి రీతిలో ఉన్నామో లేదో మాకు తెలియదు, కానీ అయ్యా తండ్రి, మా హృదయంలో ఉన్న కలంకం అంతా తొలగించి నీ బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్ది నీ చిత్తమైతే నీ రాజ్య వ్యాప్తి కోసము కృషి చేసి నీ రాజ్యంలో ప్రవేశించే భాగ్యము కలుగజేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.